తన యొక్క క్రియల చేత, ప్రవర్తన చేత ఒక మనుషుడు పరిశుద్ధమైన దేవుణ్ణి ఘనపరిచినట్లయితే ఆ మనుషుణ్ణి దేవుడు కూడా ఘనపరుస్తాడు. ఫలానా వ్యక్తి దేవుని బిడ్డ అని గుర్తించే విధంగా మన ప్రవర్తన, మాటలు, క్రియలు ఉన్నట్లయితే దేవునికి మహిమా ప్రభావాలు వస్తాయి. అలాంటి మహిమా ప్రభావాలు దేవునికి ఒక మనుషుడు తీసుకొస్తే దేవుడు ఎప్పుడు కూడా ఆ మనుషుల్ని మరవడు, ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు, ప్రతి విషయంలో సహాయం చేస్తాడు. శ్రమల్లో నుంచి విడిపించేవాడు ఆయనే, ఘనపరిచేవాడు ఆయనే, గొప్ప కార్యాలు చేసేవాడు ఆయనే. ఆరాధించటంలో ఉండే మర్మము, విజయాలు, ఆశీర్వాదాలు ఎవరికి తెలుసు ఎక్కువగా అంటే పరిశుద్ధ లేఖనంలో ఉన్న దావీదుకు తెలుసు. దావీదుకి బాగా తెలుసు ఆరాధిస్తే ఏ విధంగా దేవుడు విజయం కలగజేస్తాడు, ఏ విధంగా ఆశీర్వదిస్తాడనేది. కనుక ఈ దావీదు అనే వ్యక్తి మనుషులకు దూరంగాను దేవునికి దగ్గరగాను బతికాడు. లోకానికి దూరంగా ఉన్నాడు. అనగా లోక సంబంధమైన క్రియలు, లోకాశ, నేత్రాశ, జీవపు డంబాలు, వీటన్నిటికీ దూరం అయిపోయాడు, దేవునికి దగ్గరయ్యాడు. అనగా నీతిని, భక్తిని, విశ్వాసాన్ని, ప్రేమను, ఓర్పును, సాత్వికాన్ని సంపాదించే విషయంలో దావీదు ముందుగా ఉన్నాడు. గనుక అతని జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. తరతరాలకు అతను గుర్తుండే విధంగా అతని జీవితంలో వెయ్యి తరాల వరకు కూడా ఆశీర్వాదం అనుభవించే వంశాలు ఉన్నాయి. ఆ యొక్క కుటుంబములో తరతరాలుగా దేవుడు దీవిస్తూ వచ్చాడు. అందుకనే వాక్య భాగంలో చెప్పబడిన మాట ఏంటంటే, దేవుణ్ణి ఎప్పుడైతే ఘనపరుస్తాడో ఒక మనుష్యుడు, అతని జీవితంలో వెయ్యి తరాల వరకు ఆశీర్వాదం ఉంటుంది అని రాయబడింది. అలాగే దావీదు జీవితంలో కూడా దేవుడు చేసినట్లు ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో కూడా అలాంటి గొప్ప కార్యాలు చేస్తాడు. ఎప్పుడంటే మనం కూడా ఆ యొక్క పరిశుద్ధమైన దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు తీసుకొని వచ్చినప్పుడు.